మనం పి గన్నవరం మండలంలో ఉన్నామండి. పి గన్నవరం మండలంలో మరి బ్రిడ్జి దగ్గర మరి బ్రిడ్జి దగ్గర మనం ఉన్నామండి. చూస్తున్నారు విజువల్లో గన్నవరం బ్రిడ్జి అండి అది. ఆ బ్రిడ్జి దగ్గర మనం ఉన్నాము. మరి godavari ఎలా ఉందనేది మనకి చూపించే ప్రయత్నం నేను చేస్తాను. godavari బ్రిడ్జి అండి ఇది, గన్నవరం బ్రిడ్జి. ఇటు వస్తే మరి గన్నవరం, అటు వెళ్తే మరి రాజోలు, జగ్గన్నపేట తదితర ప్రాంతాలు వెళ్తుంది. చూడండి విజువల్లో ఇదేనండి godavari. godavari కొద్దిగా తగ్గుమట్టం పడుతుంది, తగ్గుతుంది. మీరు విజువల్లో చూపిస్తున్నాను, విజువల్లో చూపిస్తున్నానండి. godavari కొద్దిగా తగ్గుమట్టం పట్టింది, చూస్తున్నారు మీరు. అదండి గన్నవరం బ్రిడ్జి ఇది. అవన్నీ కూడా లంకలు, రైతులు పంటలు పండించే లంకలండి ఆ పక్కవన్నీ కూడా. ఇదంతా కూడా గన్నవరం బ్రిడ్జి దగ్గర ఉన్న పరిస్థితి.